సోదరి, నువ్వు ఎవరి మీదైనా చేతుల నుంచి ప్రార్థన చేసేటప్పుడు నేను మంచిదాన్ని, మంచివాణ్ణి, పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధురాల్ని, పవిత్రురాల్ని, పవిత్రుణ్ణి గనుక నా ప్రార్థన దేవుడు వింటాడు అని నువ్వు చేయించొద్దు. అయ్యా, నా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు నాయనా, అగ్ని వంటి నీ నేత్రాలతో చూసినప్పుడు అతిశయాస్పదాలన్నీ విరిగిపోతాయి ప్రభువా. నేను పనికి రాని, పనికి మాలిన పాత్రను ప్రభు. అందుకే నీ కృపను వేడుకుంటున్నాను నాన్న. నా యోగ్యత కాదు, నీ కృప నాన్న, నీ కృప. ఆ కృపతో ఒక్కసారి బిడ్డను జ్ఞాపకం చేసుకోయ్యా, ఒక్కసారి తాకయ్యా అని ముట్టు. నువ్వు కృపను ఎప్పుడైతే వేడుకుంటావో అప్పుడు జరిగింది కార్యం, అప్పుడు జరిగింది కార్యం. అర్థమైందా? అర్థమైందా? నువ్వెంత పవిత్రురాలివైనా, ఎంత పరిశుద్ధుడివైనా అది నీకు అతిశయ కారణము కారాదు, కారణము కారాదు. అహంకారంగా రాదు, అది గర్వంగా మారకూడదు. ఎప్పుడు దేవా నీ కృప, నీ కృప. ఎప్పుడు ప్రార్థన చేసినా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమన్నట్టు.
కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో.
ఎవరికి పక్షంగా ప్రార్థన చేసినా కృపతో జ్ఞాపకం చేసుకోవాలి నన్ను.
ఎవరి పక్షంగా ప్రార్థన చేసిన కృపతో జ్ఞాపకం చేసుకోవాలి నన్ను.
నీ యోగ్యతను హృదయంలో కలిగి ఉండొద్దు. నీ అయోగ్యతను, అపాత్రతను నీ హృదయంలో గుర్తించు. దేవుని కృపని ఎడల ఎంత విస్తారంగా ఉందో గుర్తించు.
నీ కృపని ఎడల ఎంత విస్తారంగా ఉందో గుర్తించు.
అనుక్షణం అనుక్షణం ఆ కృప నీడలా నిన్ను వెంటాడుతుంది.
అనుక్షణం అనుక్షణం నీ ఎడల నిన్ను వెంటాడుతుంది.
ఉందా నీలో ఏదన్నా అతిశయం? చెప్పండి. ఎవరన్నా ఇతరుల కంటే గొప్పవాళ్ళ? ఎవరికంటే గొప్ప నువ్వు? మీరు గొప్ప, మీ పక్కవారు గొప్ప? మీరేమనుకుంటారా? వీరందరికంటే నేను అధమ స్థితిలో ఉన్నాను, వీరే నాకంటే యోగ్యులు. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. నా ఫీలింగ్, నా ఫీలింగ్, నా ఫీలింగ్, మీరందరూ క్రీస్తు రక్తంలో కడగబడిన పరిశుద్ధులు, నాకంటే నీతిమంతులు, నాకంటే యోగ్యులు, నాకంటే అర్హులు. మీతో నిలబడే అర్హత కూడా నాకు లేదు అన్నది నా ఫీలింగ్. అందుకే నేను ఆ పాట ఇప్పుడుగా సంవత్సరాల క్రితమే పాడుకున్నాను నేను. తెలుసా మీకు ఆ సంగతి? సంవత్సరాల క్రితం పాడుకున్నాను. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. దూతల కందని నీ దివ్యమైన దూతల కందని నీ దివ్యమైన సేవను, దుమ్ము ధూళినైన నన్ను చేయనిచ్చినావు. ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు. ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు. ఎన్నతగని నన్ను ఎన్నుకున్నావు, ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు. ఎందుకింత ప్రేమ చూపావు
నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. సంవత్సరాల క్రితం నా దేవునికి నేను చెప్పుకున్న మాట ఈ రోజుకి నా ఫీలింగ్ అదే. పరిచారకులను చూసినా, మిమ్మల్ని చూసినా, నా తోటి సేవకుల్ని చూసినా, వీళ్ళందరూ నాకంటే యోగ్యులు. వీరందరికన్నా నేనే అయోగ్యుడను, అపాత్రుడను అనేది నా ఫీలింగ్. ఇది అహంతో చెప్పట్లా, నా ఫీలింగ్. ఆ ఫీలింగ్లో నేనుంటే నువ్వు వచ్చి నా కాలు పడితే ఎట్టుంటుంది చెప్పు? లాగ ఒకటి బాధాలనిపించింది, లాగ ఒకటి పీకాలనిపించింది. నీకు బుద్ధుందా నా పాదం పడుతున్నావు? మనం ప్రభు పాదాలకే నమస్కారం చేయాలి. ఆరాధనీయుడు, అభినందనీయుడు, నమస్కార పాత్రుడు, పూజార్హుడు, స్తోత్రార్హుడు నా యేసు ఒక్కడే. నా యేసు ఒక్కడే, నా యేసు ఎవ్వరికి లేదు. మనమేమై ఉన్నామో, మీరైనా నేనైనా ఆయన కృప వలననే అయి ఉన్నాం. ఇది ఎరిగి ఎప్పుడు ఒకరి మీద ఒకళ్ళు విర్రవీగొద్దు, అతిశయపడొద్దు. కరుణాచిత్తులు కలిగి, కరుణాచిత్తం కలిగి, ప్రేమ కలిగి, ఒకరి కష్ట సుఖాలు ఒకరు పాలు పంపులు పొంది, ఒకడు ఎవడైనా పడ్డాడు అనుకుందాం ఆత్మీయతలో, అసహించుకోవద్దు. అదే శోధన నీకు వచ్చినప్పుడు నువ్వు పడతావని ఎరిగి పడ్డవాడిని లేవనెత్తు, కృంగిన వాడిని లేవనెత్తు, తొట్రుపడ్డవాడిని ఆదరించి సరిచేయి. అంతేకాని ఛీ అని అసహించుకోవాకు. కొద్ది రోజుల్లో నువ్వు పడతావు. చక్కదిద్ది వెన్ను తట్టి మళ్ళీ ఒకసారి ప్రయత్నించిన ఆయన దేవుడిని నిలబెడతాడు. శోధనలో పడిపోయావు నాయన, తిరిగి మళ్ళీ ఒకసారి పూనుకో, ఉపవాసం ఉండు, ప్రార్థన చేయి, నిలబడు, నా దేవుడు నీకు బలం ఇస్తాడని ధైర్యం చెడిన వారికి ఊతమియ్యాలి, కృంగిన వారిని లేవనెత్తాలి. ఇతరుల మీద అతిశయపడద్దు. అలాంటి దీన మనసు ఏ హృదయంలో అయితే ఉంటుందో, అలాంటి వ్యక్తులు ఎక్కడుంటారో వాళ్ళ దగ్గర నా దేవుని సన్నిధి ఉంటుంది.
అలాంటి వ్యక్తులు కలిగిన సంఘములో నా దేవుని సన్నిధి ఉంటుంది.
సంఘములో నా దేవుని సన్నిధి ఉంది.
అలాంటి వ్యక్తులు కలిగిన కుటుంబంలో నా దేవుని సన్నిధి ఉంటుంది.
అలాంటి వ్యక్తులు కలిగిన కుటుంబంలో నా దేవుని సన్నిధి ఉంది.
అలాంటి హృదయాలు కలిగిన వ్యక్తులు ఎక్కడున్నారో వారు ఎక్కడుంటే అక్కడ నా దేవుని సన్నిధి ప్రత్యక్షమవుతుంది.
అలాంటి ఎక్కడున్నారో ఎక్కడుంటే అక్కడ నా దేవుని సన్నిధి ప్రత్యక్షమవుతుంది.
అక్కడ ఆయన ప్రభావం దిగొస్తుంది అక్కడికి.
అక్కడ ఆయన ప్రభావం దిగొస్తుంది అక్కడికి.
ఆయన సన్నిధిని ప్రజలంతా అనుభవించగలుగుతారు.
ఆయన సన్నిధిని ప్రజలంతా అనుభవించగలుగుతారు.
అలాంటి వ్యక్తులున్న దగ్గర,
అలాంటి వ్యక్తులున్న దగ్గర, అలాంటి వ్యక్తులున్న దగ్గర.
దీన మనసు అంత అమూల్యమైంది నాయన, అహంకారం అంత అసహ్యమైంది. రండి, మోకాళ్ళు వేయండి, ప్రభు పాదాలు పట్టుకుందాం.